అందరికీ నమస్కారం. Welcome back to my channel. Saraswatidevi పుట్టినరోజు పంచమి, అది కూడా వసంత పంచమి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సృష్టిని నిర్మించాడు. ప్రపంచంలోని నిశ్శబ్దాన్ని మాత్రమే గమనించాడు. జీవులు సృష్టించబడ్డాయి, కానీ వారికి మాటలు లేవు, సంగీతం లేదు, విద్య లేదు, జ్ఞానం కూడా లేదు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా గమనించాడు బ్రహ్మదేవుడు. దీనితో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వెళ్లి ప్రార్థించాడు. తన కమండలం నుండి నీటిని ఆకాశంలోనికి చల్లాడు. ఆ సమయంలో బ్రహ్మముఖం నుండి ఒక అద్భుతమైన కాంతి వెలువడింది. ఆ కాంతి నుండి ఒక స్త్రీ రూపం ఆవిర్భవించింది. ఆమె చేతిలో వీణ, మరొక చేతిలో పుస్తకం, ఇంకో చేతిలో అక్షరమాల మరియు స్ఫటికమాల ఉన్నాయి. సరహ అంటేనే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణాన్ని వెదజల్లే దేవతే ఈ తల్లి సరస్వతి. ఈ దేవి వీణను మీటగానే సృష్టిలోని జీవులన్నిటికీ మాటలొచ్చాయి, అన్నిటికీ జ్ఞానం వచ్చింది, సంగీత సాహిత్యాదులు వచ్చాయి. బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని జ్ఞానానికి అధిదేవతగా నియమించాడు. మాఘపంచమి నాడు శ్రీ పంచమి పేరిట తల్లిని ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజున ఆరాధిస్తారు. సంగీత సాహిత్యాదులకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తారు. శ్రీ పంచమినే వసంత పంచమి అని, మదన పంచమి అని అంటారు. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్తన పురాణం చెప్తుంది. శ్రీ పంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను నారదునకు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వివరించాడని దేవి భాగవతం చెబుతుంది. మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని స్వాగత చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారు. ఋతురాజు వసంతుడు గనుక వసంతుని ప్రేమకు కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయటం కూడా ఈ శ్రీ పంచమి నాడే కనబడుతుంది. వీరి ముగ్గురిని పూజించటం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలుగుతాయి. దానివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడతాయి. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం అంటే పిల్లలకు మొదటిసారి చదువుకునే అవకాశం. పిల్లల చేత చేయిస్తే జ్ఞానరాశులు పొందుతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. ఒకరోజు శ్రీకృష్ణుడు త్రేతాయుగంలో తల్లి సరస్వతి ద్వారానే జ్ఞానాన్ని పొందాడు. అందుకే ఆ రోజు నుంచి తల్లికి వరమిచ్చాడు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే నువ్వు. ఈ రోజు నుంచి శివానుజ అనే పేరుతో పిలువబడతావని వరమిచ్చాడా తల్లికి.
శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాట సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు. సరస్వతి జన్మ నక్షత్రం రోజున తల్లిని మనస్ఫూర్తిగా పూజిస్తే తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉంటాయి. అహింసకు అధినాయిక ఈ సరస్వతీదేవి. అహింసామూర్తి తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తక, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాలు అవసరమేముంటుంది? ఈ తల్లిని తెల్లని పూలతోనూ, శ్వేత వస్త్రాలతోనూ, శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేళాన్ని, అరటి పండ్లను, చెరుకును నివేదిస్తారు. ఆ తల్లి చల్లని చూపులలో అపార విజ్ఞాన రాశిని పొందుతారు. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణ సరస్వతి, పరా సరస్వతి, బాలా సరస్వతి ఇలా అనేక నామాలున్నప్పటికీ సామాం పాతు సరస్వతి అనే ఒకే ఒక్క మంత్రంతోనే తల్లి కరిగిపోతుంది. తల్లికి మనం ఈ ఒక్క మంత్రంతో పూజిస్తే పూజించిన వారికి ఆ తల్లికి ఎక్కువ ప్రేమ పాత్రులవుతారట. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వావస్థలయందు నాతోనే ఉండుమని ప్రార్థించాలి. వ్యాస వాల్మీకి మహర్షులు కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయటం జరిగింది. పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగింది. పూర్వం అశ్వలాయనుడు, ఆదిశంకరాచార్యులు కూడా ఈ తల్లినే ఆరాధించారు. ఆ తల్లి అనుగ్రహమే ఉంటే ఎంతటి పామరుడైనా పండితుడు కాక మానడు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.